హలో, అందరికీ నమస్కారం. నా పేరు డి పిచ్చిరెడ్డి. నేను బాంబేలో రైల్వే డిపార్ట్మెంట్లో జాబ్ చేస్తాను. నేను సీనియర్ టెక్నీషియన్గా. నా వయసు ఇప్పుడు 59 రన్నింగు. నాకు 2022 మే నెల నుంచి, 2022 మే నుంచి ఏవిఎన్ అంటే avascular necrosis of hips, AVN of hips, రెండు కాళ్ళకి హిప్స్ జాయింట్స్లో నాకు ప్రాబ్లంగా ఉండింది. దానివల్ల నాకు ముఖ్యంగా సమస్య వంగటము, కూర్చొని మళ్ళీ పైకి లేచినప్పుడు నిలబడటము, డైలీ రొటీన్ పని చేసుకోవటంలో మెట్లు ఎక్కటం దిగటం ఇలాంటి వాటితో నాకు సమస్యగా ఉండింది. నేను వేరు వేరు చోట్ల బొంబాయిలో, హైదరాబాద్లో, కడపనందు వేరు వేరు ఆర్థోపెడిక్ సర్జన్స్ దగ్గర నేను చూపించుకున్నాను. అందరూ కూడా ఎక్స్రేలు, ఎంఆర్ఐలు తీసి ఈ ప్రాబ్లంకి ఆపరేషన్ చేయాలి, ఎందుకంటే నా ప్రాబ్లం బయటపడి నేను డాక్టర్ని కలిసేసరికి ఆల్రెడీ అది థర్డ్ స్టేజ్కి వచ్చేసింది. అందుకని చెప్పి నేను ఆపరేషన్ చేసుకోవాలని చెప్పి నాకు డాక్టర్లు సలహా ఇచ్చారు. అయినా కానీ నా మనసు కోసంగా నేను రాజస్థాన్లో ఒక దగ్గర ఆయుర్వేద ట్రీట్మెంట్ కోసం వెళ్ళాను. అక్కడ దగ్గర దగ్గర నేను 2 సిట్టింగ్లు తీసుకున్నాను, 24 రోజులు అటు ఇటుగా. మొదటి సిట్టింగ్ 16 రోజులు, రెండో సిట్టింగు వారం రోజులు. నాకైతే అక్కడ పెద్ద తేడా రాలేదు. తర్వాత నేను నాకున్న ఈ సమస్య వల్ల నేను రిటైర్ అయిపోయాను. ఇప్పుడు నేను అది కూడా నేను వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్నాను 1 ఇయర్ బ్యాక్. నేను యాక్చువల్ నా రిటైర్మెంట్ 2024 ఆగస్టు, నేను 2023 ఆగస్టులోనే రిటైర్మెంట్ తీసుకున్నాను. నాకు ఈ ఉన్న AVN of hips, avascular necrosis of hips సమస్య వల్ల. తర్వాత నేను రిటైర్ అయిన తర్వాత నేను మా ఇద్దరు అబ్బాయిలు హైదరాబాద్లో ఉంటారు కాబట్టి వాళ్ళ దగ్గరికి వచ్చాను. అక్కడి నుంచి నేను సికింద్రాబాద్ లాలాగూడలో ఉండేటువంటి రైల్వే హాస్పిటల్ అక్కడికి వెళ్ళి నేను కలుస్తున్నాను. అక్కడ గౌరవనీయులైన డాక్టర్ శ్రీ శ్రీనివాస్ సార్ గారు, దాసరి శ్రీనివాసరావు గారిని నేను ఆర్థోపెడిక్ సర్జన్, ఆయన కలిశాను. నేను ఆయన నన్ను ఎంఆర్ఐకి చేయించుకోమని చెప్పారు. ఎంఆర్ఐ చేయించుకున్న తర్వాత ప్రజెంట్ పొజిషన్ ఏమిటనేది దాన్ని బట్టి చూసి ఆపరేషన్ చేయించుకోవాలి, నువ్వు లేట్ చేయొద్దని చెప్పి గౌరవనీయులైన డాక్టర్ దాసరి శ్రీనివాస సార్ గారు నాకు చెప్పారు. ఆయన సలహా ప్రకారంగానే ఆ సార్ నన్ను కేర్ హాస్పిటల్కి రెఫర్ చేశారు. రైల్వే హాస్పిటల్ తరఫున కేర్ హాస్పిటల్కి బంజారా హిల్స్కి నన్ను రెఫర్ చేశారు. బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 10లో ఉండేటువంటి కేర్ హాస్పిటల్లో గౌరవనీయులైన doctor Behera sir, Sandeep Kumar Behera sir గారి chief orthopedic surgeon and head of the department of orthopedics, ఆ సార్ని నేను కలవటం జరిగింది. ఆ సార్ని కలిసి నాకున్న రిపోర్ట్స్ అన్ని చూపించాను. సార్ మళ్ళీ కూడా ఎక్స్రే కూడా తీశారు. తీసి ఇప్పటికే లేట్ అయింది, ఎక్కువ డ్యామేజ్ అయిందని ఆపరేషన్ చేస్తానని చెప్పి చెప్పారు. సార్ సలహా ప్రకారంగానే 2024 ఫిబ్రవరి 16వ తేదీన నేను బంజారా హిల్స్ కేర్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాను రోడ్ నెంబర్ 1లో. 2024 ఫిబ్రవరి 17వ తేదీ అంటే పోయిన శనివారం నాకు బెహెరా సారు, ఆయనతో పాటు ఉండేటువంటి team, entire team of doctors నన్ను ప్రత్యేక శ్రద్ధ తీసుకొని నాకు ఎడమ కాలికి, ఎందుకంటే నాకు రెండు కాళ్ళకి ఏవిఎన్ ప్రాబ్లం ఉంది, వాటిల్లో ఎడమ కాలికి నా ప్రాబ్లం ఎక్కువగా ఉండింది. పర్సంటేజ్ అనేది దాదాపు స్టేజ్ 4కి వచ్చేసింది ఎడమ కాలికి, కుడి కాలుకి స్టేజ్ 3లో ఉంది. నాకు ముందు సారు ఎడమ కాలికి ఆపరేషన్ చేశారు. Doctor Behera sir and his team నాకు ఆపరేషన్ చేశారు. శనివారము 2024 ఫిబ్రవరి 17 తేదీ శనివారం నాకు ఆపరేషన్ చేశారు. నాకు ఒక కొన్ని గంటల సేపు నన్ను ఆపరేషన్ రెండు గంటల సేపు నాకు ఆపరేషన్ జరిగింది. దాని తర్వాత నన్ను ఐసీయూలో ఉంచారు అబ్జర్వేషన్ కోసంగా. తర్వాత నన్ను నాకు ప్రైవేట్ రూమ్లోకి నన్ను షిఫ్ట్ చేశారు. ఇప్పుడు 2024 ఫిబ్రవరి 17 తేదీ నుంచి ఈ రోజు వరకు, అంటే 2024 ఫిబ్రవరి 22 అంతే సార్, 22 వరకు నాకు హాస్పిటల్లో ఏ ఇబ్బంది లేకుండా Behera sir and his entire team of orthopedic surgeons వాళ్ళు నాకు ప్రతిరోజు ఉదయము సాయంకాలం రెండు పూట్ల వచ్చేసి మంచి చెట్లు కనుక్కొని ఎట్లా ఉంది, ఇంప్రూవ్మెంట్ ఎలా ఉంది. నా ఆపరేషను 2024 ఫిబ్రవరి 17వ తేదీ శనివారము గౌరవనీయులైన doctor Behera sir and his entire team of the orthopedic surgeons, ఆయనతో పాటు ఉండే ఆయన టీం అందరూ కూడా నాకు ఆపరేషన్ చేయడం జరిగింది. తర్వాత నన్ను ఐసీయూలో అబ్జర్వేషన్లో ఉంచారు. అబ్జర్వేషన్ ఉంచిన తర్వాత రిపీట్ పరీక్ష చేసిన తర్వాత ఎక్స్రే తీశారు, పరీక్ష చేసినారు. నన్ను వచ్చేసి రూమ్కి నన్ను షిఫ్ట్ చేశారు. 2024 ఫిబ్రవరి 18 తేదీ నుంచి నేను హాస్పిటల్ రూమ్లో ఉన్నాను. నాకు రూమ్లో ఏ విధమైన ఎలాంటి ఇబ్బంది లేదు. Care hospital team doctors, Behera sir, ఆయన ఎంటైర్ టీమ్ ఆఫ్ డాక్టర్స్, ఆ టీమ్ ఆఫ్ డాక్టర్స్లో కూడా అన్ని ప్రాంతాల వాళ్ళు ఉన్నారన్నమాట. హిందీ మాట్లాడేవాళ్ళు, తెలుగు మాట్లాడేవాళ్ళు, మనకు భాష రాకపోయినా ఇబ్బంది లేకుండా మనకు అన్ని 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 భాషలు మాట్లాడేవాళ్ళు వాళ్ళ దగ్గర టీంలో ఉన్నారన్నమాట. ఆయన మనకు భాష రాకపోయినా కూడా ఇబ్బంది లేదు కూడా మనకు. నాకు ఎంతో బాగా చూసుకున్నారు. ఉదయము సాయంకాలం రెండు పూట్ల వచ్చి వాళ్ళు నన్ను మంచి చెడ్డలు ఉండటము ఎట్లా ఉందని ఫిజికల్ అబ్జర్వేషన్ చూసి చేశారు నాకు. దాని తర్వాత ప్రతిరోజు వచ్చి నాకు ఫిజియోథెరపిస్టు మేడం గారు, ఇద్దరు మేడం ఉన్నారు, వాళ్ళు ఎవరో ఒకరు నాకు వచ్చేసి ఫిజియోథెరపీ మార్నింగు అండ్ ఈవినింగు 2 సార్లు ఒక 10 to 15 minutes నాకు వాకర్ ద్వారా ప్లస్ కొన్ని ఫిజియో ఎక్సర్సైజెస్ నాకు చేయించడం జరిగింది. ఇప్పుడు మొత్తం మీద ఇప్పుడు నాకు ఆపరేషన్ జరిగి వారం అయింది. ఆపరేషన్ జరగకముందు ఏ సమస్య అయితే నాకు ఉన్నిందో ఇప్పుడు ఆపరేషన్ తర్వాత ఇవి ఒక నాకు కొన్ని రోజులు టైం పడుతుంది మొత్తం నాకు సెట్ అయ్యి నేను నార్మల్ అయ్యేదానికి. కానీ నాకు ధైర్యం వచ్చింది, నేను ముందులాగా సమస్య రాకముందు నుంచి ఎట్లా ఉన్నానో ముందులాగా నేను అన్ని రకాల పనులు నేను చేసుకోగలుగుతానని చెప్పి నాకు మనస్ఫూర్తిగా నమ్మకం ఉంది. ఇకపోతే కేర్ హాస్పిటల్ గురించి, కేర్ హాస్పిటల్లో ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది, పేషెంట్ ఎవరైనా కానీ ఏ ప్రాంతంలో అయినా కానీ ఎక్కడ అయినా కానీ సరే వాళ్ళు ఇచ్చే ట్రీట్మెంట్ విధానం పేషెంట్కి అన్ని విషయాలు నాకు ముందుగానే ఎక్స్ప్లెయిన్ చేశారు. ఎలాంటి ఇంప్లాంట్ మనం యూజ్ చేయాలి, ఏ ఇంప్లాంట్ వల్ల మనకు ఫ్యూచర్లో ఇబ్బంది లేకుండా ఉంటుంది, వాటి కాస్ట్ ఎలా ఉంటుంది, ఆపరేషన్ విధానం ఏ విధంగా ఉంటుంది, అన్ని విషయాలు నాకు ముందుగానే వాళ్ళు తెలియజేశారు. అలాగనే కేర్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ అయిన తర్వాత రూమ్లో చేంజ్ చేసిన తర్వాత ఎంటైర్ సిస్టర్ టీమ్ వాళ్ళకి అసలు మనం అనాల్సింది లేదు. ఏ టైంకి రావాలో ఆ టైంకి రావటం, ఇంజక్షన్లు కానీ మనకు ఇవ్వాల్సిన మెడిసిన్స్ కానీ మిగతాది కానీ ఏమైనా కూడా కానీ వాళ్ళు అన్ని టైం టు టైం ప్రకారం చేయటము నాకు మంచిగా వాళ్ళు సేవ చేశారు. చెప్పాలంటే వాళ్ళు డ్యూటీ చేశారని నేను చెప్పను, నేను నాకు సేవ చేశారని చెప్తాను. In the same time I want to repeat, నేను మళ్ళీ కూడా చెప్తున్నాను, కేర్ హాస్పిటల్లో ఉండేటువంటి హౌస్ కీపింగ్ డిపార్ట్మెంటు అంటే రోజు మనకు పేషెంట్కి డ్రెస్ చేంజ్ చేయటము, పేషెంట్ సొంతంగా తను పని చేసుకోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు హౌస్ కీపింగ్ టీంలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు డ్రెస్ చేంజ్ చేయటము, బాడీ క్లీనింగ్ చేయటము, బాత్రూమ్ తీసుకుపోవటము, టాయిలెట్కి ఎత్తిపోయేదానికి హెల్ప్ చేయటము, అలాగనే రూమ్ని 1కి 4 సార్లు, మార్నింగ్ 2 సార్లు, ఈవినింగ్ 2 సార్లు నీట్గా పెట్టడం. ఏ మాత్రం అనేది అసలు నీట్నెస్ అనే దాని గురించి మనం అనాల్సిందే లేదు, అంత నీట్నెస్గా మెయింటైన్ చేశారు. ఎప్పుడు పిలిచినా మనం బెల్ కొట్టినామంటే వెంటనే ఇమీడియట్గా విత్ ఇన్ షార్టెస్ట్ టైం, అంటే 3 to 5 minutes gap లోపలనే మన దగ్గర రావటము, పేషెంట్కి ఏం ప్రాబ్లము ఏం అవసరం ఉందని వాళ్ళు వ్యక్తిగతంగా మనల్ని అడగటము, ఏ ఇబ్బంది లేదు. Entire staff of nursing staff, నేను రిపీట్ చేస్తున్నాను, entire nursing staff at the same time entire housekeeping staff చాలా కోఆపరేటివ్గా ఉన్నారు, చాలా అభిమానంగా మాట్లాడినారు. అసలు వాళ్ళు పేషెంట్ని ఒక సొంత మనిషిలాగా చూసుకుంటున్నారు కానీ పేషెంట్గా చూసుకోవటం లేదు. ఇది నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను. నేను ఈ మాట ఏదో వీడియో రికార్డింగ్ చేస్తున్నారనో లేకపోతే ఏదో చెప్పాలని చెప్పి నేను చెప్పడం లేదు. నా మనస్ఫూర్తిగా నాకు మనసుకు అనిపించింది కాబట్టి నేను ఇస్తాను. ఒక మాటలో చెప్పాలంటే నేను వ్యక్తిగతంగా అయితే నేను ఈ సిస్టర్స్ యొక్క సర్వీస్, అలాగనే హౌస్ కీపింగ్ యొక్క సర్వీస్కి రేటింగ్ ఒకవేళ ఇవ్వాల్సి, ఇక్కడ రేటింగ్ నాకు తెలియదు, రేటింగ్ గురించి ఇవ్వాల్సి ఉంటే 5 to 5 నేను ఇస్తాను నేను. అట్లాగనే ఇక్కడ నీట్నెస్ కానీ, టైం టు టైం భోజనం గురించి కానీ, పేషెంట్కి ఇచ్చే భోజనం కానీ మనం అసలు అడగాల్సిన అవసరం లేదు. ఏ టైంకి ఏ పేషెంట్కి ఏం కావాలి, డైటీషియన్ ఇచ్చిన చార్ట్ ప్రకారంగా ఆ ప్రకారంగా పేషెంట్కి, నాకే ఎగ్జాంపుల్ నాకే చెప్తాను. ఆపరేషన్ కాకముందు నాకు మామూలు డైట్ ఇచ్చినారు. ఆపరేషన్ తర్వాత డైటీషియన్ వచ్చి నాకు కలిసిన తర్వాత నన్ను అన్నీ అడిగినారు విషయాలన్నీ వివరంగా, ఏమేమి ప్రాబ్లం ఏమిటంత అనేది. అయిన తర్వాత ఆ డైటీషియన్ చార్ట్ ప్రకారంగా నా డైట్ కూడా చేంజ్ చేసి నాకున్న సమస్య ప్రకారంగా మంచి డైట్ ఇచ్చారు. డైట్ కూడా టైం టు టైము వేడివేడిగా అది రుచికరమైంది. ఇక మనం కంప్లైంట్ చేయాల్సింది ఏం లేదు, అంతా బాగుంది. ఓవరాల్గా నేను ఈ వీడియో ద్వారా చెప్పదలుచుకుంది ఏంటంటే, ఏదో చెప్పాలి అని నేను చెప్పడం లేదు, నా ఓన్ ఎక్స్పీరియన్స్తో నేను చెప్తున్నాను. ఎవరికైనా కానీ సరే AVN of hips, avascular necrosis of hips అంటే తొడ నేను చేయి చూపిస్తున్నాను చూడండి, తొడ జాయింట్లు ఎక్కడైతే ఉంటుందో అది ఆ హిప్ జాయింట్స్ అంటాం మనము. అది పార్షియల్ హిప్ రీప్లేస్మెంట్ ఆపరేషన్ అయినా లేదా total hip replacement THR problem ఉన్నా మీరు బెస్ట్ డాక్టర్ is ఇక్కడ కేర్ హాస్పిటల్లో doctor Sanjeev Kumar Behera sir and his entire team of doctors. వాళ్ళని మీరు కలవచ్చు, వాళ్ళకి సలహాలు తీసుకోవచ్చు. మీకు వాళ్ళ సాటిస్ఫాక్షన్ అయిన తర్వాతనే మీ ఫర్దర్ మీ ప్రాసెస్ ఏదైతే ఉందో దాన్ని మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. మీకు ఏ డౌట్ ఉన్నా కానీ సరే, అడ్మిషన్ తీసుకోకముందు కానీ ఆపరేషన్ చేసుకోకముందు కానీ అన్నీ క్లియర్ చేసుకోండి. తొందరపడాల్సిన అవసరం లేదు, వాళ్ళు ఏం తొందర పెట్టరు, అన్ని విషయాలు మీకు వివరంగా చెప్తారు వాళ్ళు. మొత్తం మీద నేను మళ్ళీ లాస్ట్ రిపీట్ చేస్తున్నాను, entire team of doctor Behera sir and his team of doctors and entire team of nursing staff and entire team of, ప్రత్యేకంగా చెప్తున్నాను, నేను రిపీట్ చేస్తున్నాను ఈ విషయం. నేను హౌస్ కీపింగ్ నేను ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నాను 3-4 సార్లు హౌస్ కీపింగ్ గురించి అంటే, ఒక సొంత మనిషిలాగా నన్ను వాళ్ళు చూసుకున్నారు, వాళ్ళు నన్ను ఇంటి మనిషిలాగా నన్ను చూసుకున్నారు. వాళ్ళు ఎప్పుడు ఏం కావాలన్నా ఎప్పుడు ఏ టైం పిలిచినా కూడా బెల్లు కొట్టడమే 3 నుంచి 5 నిమిషాల గ్యాప్, అంత కూడా పట్టదు. అంటే వాళ్ళు అందరినీ అటెండ్ చేయాలి, నన్ను ఒకరిని కాదు అటెండ్ చేయాల్సింది. 3 to 5 minutes gap చూసుకున్నారు. ఎవరికైనా కానీ సరే avascular necrosis of hips, AVN of hips ఆ సమస్య కానీ ఉంటే, నాకున్న సమస్య అది, నాకు 2 కాళ్ళకు ఉంది. ప్రస్తుతం నేను ఒక కాలు చేసుకున్నాను. నేను ఒక కొన్ని రోజులు ఇదంతా కొంచెం నార్మల్ అయిన తర్వాత, అంటే ఒక వారం రోజులు ఎవరికి నార్మల్ కాదు, కొంచెం టైం పట్టుకుంటుంది. అండ్ నా ఏజ్ ఫ్యాక్టర్ కూడా ఉంది ఇందులో. నార్మల్ అయిన తర్వాత నేను రెండో కాలుకి కూడా నేను మరలా CAREHospitals వచ్చి డాక్టర్ గౌరవనీయులైన డాక్టర్ బెహరా సార్ టీంతో నేను సెకండ్ సర్జరీకి, నాకు చేసిన లెఫ్ట్ లెగ్, ఇంక చేయించుకోవాల్సింది రైట్ లెగ్, రైట్ లెగ్ కూడా నేను ఆ సార్ కింద చేయించుకుంటాను. ముఖ్యంగా South Central Railway Lalaguda Central Hospital, South Central Railway Lalaguda Central హాస్పిటల్లో orthopedic surgeon doctor Dasari Srinivas sir గారు, వారికి నేను ప్రత్యేకంగా నమస్కారం చెప్పుకుంటున్నాను. నేను once again I thank each and every one, each and every department, ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా నేను నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అన్ని విషయాల్లో కూడా వాళ్ళు ఒక సింపుల్గా ఒక్క మాటలో నేను ఈ వీడియోని ముగిస్తున్నాను. నేను కేర్ అంటే శ్రద్ధ, ఆ శ్రద్ధ అనేది మనకి కేర్ హాస్పిటల్లో పేషెంట్కి పర్సనల్గా దొరుకుతుంది. అది నేను చెప్పదలుచుకున్నాను ఫైనల్గా. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కేర్ హాస్పిటల్ వాళ్ళకి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.